ఒకరోజు ఒక ఆవు మేత కోసం వెళుతూ పాపం ఒక అడవికి వెళ్ళిందట. ఆ అడవిలో పాపం అది తోవ తప్పిపోయింది. ఆ తప్పిపోయిన ఆవుని ఒక సింహం చూసింది. అబ్బా, నాకు చాలా ఆకలేస్తోంది, సమయానికి ఆహారం దొరికిందని చెప్పి ఆ సింహం ఆ ఆవును వెంబడించడం మొదలుపెట్టింది. ఆ ఆవు పాపం ప్రాణరక్షణ కోసం అది కూడా పరుగులు తీసింది. ఇలా ఆవు వెనకాల సింహం పరిగెత్తి పరిగెత్తి ఆవు తన ప్రాణం కాపాడుకోవడం కోసం ఒక పెద్ద బురద గుంట కనిపిస్తే అందులోకి దూకేసింది. ఆ ఆవును తినాలనే ఆకాంక్షతో సింహం కూడా అందులోకి దూకింది. సరిగ్గా ఇద్దరికి 4 అడుగుల దూరం ఉంది. ఆ బురద గుంట ఎలాంటిది అంటే బాగా ఎండిపోయి చిక్కగా ఉంది ఆ బురద. కాలు తీసి ఇంకో కాలు వేయటానికి కూడా అవకాశం లేదు, రెండూ అక్కడ చిక్కుకుపోయాయి. ఒక అరగంట తర్వాత ఆ ఆవు మెల్లిగా ధైర్యం తెచ్చుకుని సింహాన్ని అడిగింది, నీకు యజమానున్నాడా అని. సింహం నవ్వుతూ, నాకు యజమానా? నాకిందే అందరూ నౌకర్లు చాకర్లు ఉన్నారు, నేనే యజమాన్ని. నేను చెప్పింది అందరూ వినడమే తప్ప నాకు చెప్పే సాహసం కూడా ఎవరు చేయరు అందట. వెంటనే ఈ ఆవు నవ్వుతూ, నాకు యజమానున్నాడు, నా కోసం తప్పనిసరిగా వెతుక్కుంటూ వస్తాడు, కాబట్టి నన్ను రక్షిస్తాడు. నీకు యజమాని లేడు కాబట్టి నిన్నెవరు రక్షించేవాళ్ళు లేరు, నువ్వు ఈ బురదగుంటలో అలాగ దిగబడి చచ్చిపోవడమే అని అందట నవ్వుతూ. కాబట్టి ప్రతి ఒక్కరికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఒక మెంటర్ ఉంటే ఆ జీవిత గతి చాలా బాగుంటుంది. నచ్చిందా? ధన్యవాదాలు.